Hi friends, welcome back to Rekhasri Foods. ఈ వాటి వీడియోలో palli patti చూపిస్తున్నాను. అది కూడా హెల్దీగా పల్లీలతో పాటు నట్స్ కూడా వేసి చూపిస్తున్నాను. చాలామంది పిల్లలు నట్స్ అయితే సరిగ్గా తినరు కదా, ఇలా కనుక వేసి చేశారంటే టేస్ట్ బాగుంటాయి. అదేవిధంగా యాజ్ టీజ్గా షాప్లో కొన్నట్టుగా క్రిస్పీగా వస్తాయన్నమాట. చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ పల్లీలు తీసుకున్నాను. అదేవిధంగా వేయించిన నట్స్ కూడా తీసుకున్నాను. ఇవి వేయించే ప్రాసెస్ అయితే నేను చూపించలేదు. ఇప్పుడైతే వీటిని ఎలా చేశాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నారనుకోండి, పల్లీలు అనేవి క్రిస్పీగా రావు, కొంచెం మెత్తగా వస్తాయి. క్రిస్పీగా ఉంటేనే చిక్కీ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు తీసుకున్నాను ఈ కప్పుతో. అదేవిధంగా అదే కప్పుతో ఒక కప్పు నట్స్ తీసుకున్నాను. కాజు, బాదం, సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అవిసె గింజలు, అదేవిధంగా నువ్వులు కూడా వేసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి హీట్ అయిన తర్వాత ఫస్ట్ బాదం జీడిపప్పు వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అవి లైట్గా వేయించుకోవాలన్నమాట. బాదం జీడిపప్పు లైట్గా వేగిన తర్వాత మిగతా నట్స్ అనేవి వేసుకోండి. అన్నిటితో పాటు కలిపి వేసుకున్నారనుకోండి సరిగ్గా వేగవు. బాదం జీడిపప్పు కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. ఆ తర్వాత అదే కప్పుతో ఒక రెండు కప్పుల వరకు బెల్లం తురుము తీసుకున్నాను. రెండు కప్పుల పల్లీలు, ఒక కప్పు నట్స్ ఉన్నాయి కదా, మూడు కప్పులకి ఒక రెండు కప్పుల బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కాస్త వేసుకోవచ్చు, కాకపోతే ఈ మాత్రం వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని బెల్లం పాకాన్ని అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి బెల్లం వేసుకుని, వేసుకున్న తర్వాత ఒక అర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి పాకానికి. ఈ మాత్రం వేసుకోండి. వేసుకున్నాక ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలన్నమాట. ఎక్కడ కూడా గడ్డలు అనేవి లేకుండా బెల్లాన్ని బాగా కరిగించుకోండి. ఇలా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా అదే స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకుని అందులోకి స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఎక్కడైనా నలకలు అలాగే చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉన్నా కూడా పోతాయి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాకాన్ని అయితే రానివ్వాలి. సో ఈ విధంగా ఇలా ఇలా నురగలాగా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అదేవిధంగా అంటే చిక్కీ అనేది షైనీగా కూడా వస్తుందన్నమాట. అందుకని కంపల్సరీ నెయ్యి అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా కూడా మాడిపోకుండా దగ్గరుండి పాకాన్ని అయితే పట్టుకోవాలి. మాడిపోయింది అనుకోండి టేస్ట్ అనేది అంత బాగుండదు. సో ఇది పాకం వచ్చేలోపు ఆ ప్లేట్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకుని అందులోకి కొద్దిగా నెయ్యి నెయ్యి వేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, బౌల్ కూడా బ్యాక్ సైడ్ దాన్ని కూడా అప్లై చేసేసుకుని ఇలా ప్లేట్ కూడా నెయ్యిని బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల చిక్కీ అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారా, ఈ పాకం అనేది ఇంకా కాస్త చిక్కబడింది. చిక్కబడి కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది, చూస్తున్నారు కదా. ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని అందులో వేసేసుకోండి. కొద్దిగా వేసుకున్న తర్వాత వెంటనే తీయకండి. ఒక థర్టీ సెకండ్స్ తర్వాత అప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా చేతిలోకి వస్తుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా చేతితో పట్టుకుంటే ఇదంతా కూడా ఉండలాగా ఫామ్ అవుతుంది. అలాగే ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది, అంటే ఫోల్డింగ్ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. ఇలా ఉందనుకోండి, ఆ నోట్లో పెట్టుకోగానే అది పంటికి అతుక్కున్నట్టుగా వస్తుందన్నమాట. చిక్కీ అనేది మెత్తగా వస్తుంది, అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు పాకాన్ని అయితే పట్టించుకోవాలి. సో ఈ విధంగా ఈ స్టేజ్లో ఒక మూడు నాలుగు యాలకుల్ని దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక మూడు నిమిషాల తర్వాత ఇంకొకసారి చెక్ చేసుకుందాం. సో ఈ విధంగా వాటర్లో వేసేసుకుని ఒక థర్టీ సెకండ్స్ వెయిట్ చేయండి. ఆ తర్వాత తీసుకోండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేత్తో తీసుకుంటే గట్టిగా ఉంది. అదేవిధంగా ఇలా వేస్తే సౌండ్ కూడా వస్తుంది, టంగ్ టంగ్ అని. సో అందుకని పాకం అనేది పర్ఫెక్ట్గా పాకం పడితేనే చిక్కీ అనేది టేస్టీగా వస్తుంది. సో ఈ స్టేజ్లో ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ముందుగా పల్లీలు వేసుకోండి. అదేవిధంగా నట్స్ కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోండి, వెంటనే ఆపేయకండి. ఈ విధంగా లైట్గా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరి ఎక్కువసేపు మంట అలాగే పెట్టకండి. లైట్గా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా అద ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లేట్ చేయకుండా వెంటనే ముందుగా మనం నెయ్యి రాసుకున్నాం కదా ప్లేట్లోకి, అందులోకి షిఫ్ట్ చేసేసుకోండి. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యి రాసుకున్న బౌల్ ఉంది కదా, దాంతో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా అతుక్కోదు, ఎందుకంటే నెయ్యి రాసాం కదా బౌల్కి కూడా, అందుకని చెప్పేసి. సో ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. అంటే చల్లారింది అనుకోండి షేప్ అనేది నీట్గా రాదు, అందుకని చెప్పేసి కొంచెం వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్ షేప్లో వస్తాయి. సో ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్తో కానీ లేదా ఇలా చేత్తో అన్నా కూడా ఈజీగా అచ్చు అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఎక్కడా కూడా అతుక్కోదు. చూసారా అచ్చు అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు తుంచి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఏమాత్రం అంటుకోకుండా చాలా నీట్గా వచ్చాయి. అచ్చంగా షాప్లో కొన్నట్టుగానే వస్తాయి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you.